కన్నవారిని ఓ కొడుకు బయటికి గెంటేసి
తెల్లవారితే కూడు దక్కక
నానా అవస్థలు పడేలా ఇబ్బందులకు గురి చేస్తున్నాడని, పట్టెడన్నం కోసం డోన్ పట్టణంలో పలు చోట్ల భిక్షాటన చేస్తూ
ధర్మం శరణం గచ్ఛామి, దానం శరణం గచ్ఛామి.
ఈ పెద్ద కొడుకు దుర్మార్గుడు నా
ఉన్నవారికి దూర దూరమై ఎన్ని గడపలు ఎక్కామో, ఎన్ని కాళ్లకు మొక్కామో.
అంత ప్లాన్ చేసుకొని అన్న అయిపోయినాక మనం వెళ్ళగొట్టాను అన్నం పెట్టకుండా. పిల్లలకి 10,000 కాదు 12,000 అయితే నెలకు మందులు, పక్షవాతం, తలకాయ ఆపరేషన్.
కన్నవారికి కాని వారమై.
ఏమిటమ్మా అలా చూస్తున్నావు? ఎవరతను?
నేను చెప్పానే శివయ్యని, అతనే.
అలాగా?
డిసెంబర్ 20 తేదీ నుంచి నేను విచారణ చేస్తున్నా, నన్ను ఎవరు పట్టించుకోవడం లేదా మహాప్రభు.